Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని మౌర్యుల అనంతర యుగానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. శుంగ వంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ పుష్యమిత్ర శుంగుడు. పుష్యమిత్ర శుంగుడు కాలంలో ప్రారంభమైన మతం ఏది? ఆన్సర్ భాగవత మతం. క్రీస్తు పూర్వము రెండవ శతాబ్దం నుండి క్రీస్తు శకము మూడవ శతాబ్దం వరకు మధ్య కాలాన్ని ఏ యుగంగా పరిగణిస్తారు? ఆన్సర్ వర్తకుల యుగం. భాగవత మతం బోధించిన సిద్ధాంతం ఏది? ఆన్సర్ కర్మ మార్గం. పుష్యమిత్ర ఆస్థానంలోని పతాంజలి రచించిన గ్రంథం ఏది? ఆన్సర్ మహాభాష్యము. పుష్యమిత్ర శుంగుడు రాజధానిని పాటలీపుత్రం నుండి ఎక్కడికి మార్చాడు? ఆన్సర్ విదిశ. పుష్యమిత్ర శుంగుడు తర్వాత పాలకుడు అయినది ఎవరు? ఆన్సర్ అగ్నిమిత్రుడు. కాళిదాసు రచించిన మాలవికాగ్నిమిత్రంలో కథానాయకుడు ఎవరు? ఆన్సర్ అగ్నిమిత్రుడు. ఏ శుంగరాజు కాలంలో హెలియోడోరస్ అనే గ్రీకు రాయబారి శుంగరాజ్యాన్ని సందర్శించాడు? ఆన్సర్ బాగుడు. యాంటియల్ సెడోస్ చే శుంగరాజ్యానికి పంపబడిన రాయబారి ఎవరు? ఆన్సర్ హెలియోడోరస్. హెలియోడోరస్ విష్ణు స్తంభమును ఎక్కడ వేయించాడు? ఆన్సర్ బేస్ నగర్. ఇది విదిశ దగ్గర ఉంది. శుంగులలో చివరి పాలకుడు ఎవరు? ఆన్సర్ దేవభూతి. దేవభూతిని హతమార్చి మగధపై కాన్వ వంశాన్ని స్థాపించింది ఎవరు? ఆన్సర్ వాసుదేవ కన్వ. వాసుదేవ కన్వ రాజధానిని విదిశ నుండి ఎక్కడికి మార్చాడు? ఆన్సర్ పాటలీపుత్రం. శాతవాహన రాజు అయిన ఒకటవ పులోమావి చేతిలో ఓడిపోయిన కాన్వరాజు ఎవరు? ఆన్సర్ సుశర్మ. ఇండో గ్రీకులలో మొట్టమొదటి దండయాత్రికుడిగా ఎవరిని పేర్కొంటారు? ఆన్సర్ డెమిట్రియస్. ఇండో గ్రీకులలో అతి గొప్పవాడు ఎవరు?
ఆన్సర్ మినాండర్. భారతదేశంలో మొట్టమొదటిసారిగా బంగారు నాణేలు ప్రవేశపెట్టింది ఎవరు? ఆన్సర్ ఇండో గ్రీకులు. మినాండర్ నాగసేనుడు మధ్య జరిగిన బౌద్ధ సంభాషణపై రచించిన పుస్తకం ఏది? ఆన్సర్ మిలిందా పన్హా. గాంధార శిల్పకళ ఎవరి కాలం నుండి ప్రారంభమైంది? ఆన్సర్ ఇండో గ్రీకులు. స్ట్రాటిగో మెరిడార్చి అనే సైనిక గవర్నర్షిప్ను ప్రవేశపెట్టిన వారు ఎవరు? ఆన్సర్ ఇండో గ్రీకులు. శకుల మొదటి రాజధాని ఏది? ఆన్సర్ జునాగఢ్ లేదా గిర్నార్. శకుల రెండవ రాజధాని ఏది? ఆన్సర్ ఉజ్జయిని. చైనాలో శకులను ఏమని పిలిచేవారు? ఆన్సర్ సిథియన్లు. చైనాలో సిథియన్ల దాడులను అంతం చేయుటకు క్రీస్తు పూర్వము రెండు వందల ఇరవై సంవత్సరంలో దేని నిర్మాణం జరిగింది? Answer Great Wall of China. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.